నేరడిగొండ జిన్నింగ్ మిల్లులో సోయాబీన్ మరియు మొక్కజొన్న పంట కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన గౌరవ BRS party working president KTR మరియు బోత్ ఎమ్మెల్యే శ్రీ అనిల్ జాదవ్. రైతులు ఎవరూ కూడా అధైర్యపడకండి, మీకు అండగా కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ మీకు ఎల్లవేళలా అండగా ఉంటాం. గౌరవ BRS party working president KTR. నేరడిగొండలో రైతులకు ధైర్యం చెప్పిన ktr మళ్లీ మనమే అధికారంలో వస్తాం, రైతుల సమస్యలు పరిష్కారం చేస్తామని అన్నారు. కేసీఆర్ హయాంలో రైతులకు ఎటువంటి కష్టం లేకుండా చూశాం, ఊరూరా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి ధాన్యం గింజ కొన్నామని తెలిపారు.
Market DM, market DM, market DM, market DM, market DM, market DM. Soya కొనుగోలు వెంటనే, సోయా కొనుగోలు వెంటనే, సోయా కొనుగోలు వెంటనే. DM, DM, DM. Soya కొనుగోలు వెంటనే. వాపస్ వచ్చిన సోయాలను.
అయితే రైతులు తమ చెమటనే పెట్టుబడిగా పెట్టి మరి 6 నెలలు కష్టపడి పండించిన సోయా పంట ఏదైతే ఉన్నదో మరి ప్రతి కాలంలో కాకుండా ఈ కాలంలో అధిక వర్షాలు కురిసి మరి రావాల్సిన దిగుబడి తగ్గినప్పటికీ కూడా మరి ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చి సోయా పంటను కొనుగోలు చేస్తుందన్న ఒక భరోసాతో, ఒక ఆశతో, ఒక నమ్మకంతో పిఎస్సిఎస్ సెంటర్లో 40-45 రోజుల నుంచి పంటని చంటి బిడ్డల్లా కాపాడి కూడా మరి ఈరోజు అన్ని మెజర్మెంట్స్ దాటుకొని మరి వాటిని ముత్యం గింజలా తయారు చేసి మరి లోడ్ చేసి పంపితే మరి మార్క్ఫెడ్ అధికారులు కానీ, నాఫెడ్ అధికారులు కానీ, మరియు సిడబ్ల్యూసి అధికారులు కానీ మరి వీళ్ళు నాణ్యత లోపం ఉందని చెప్పేసి లారీని తిప్పి పంపడం నిజంగా ఇది చాలా బాధాకరం. మరి మాకు అనిపిస్తూ ఉంది, ఏదైతే సిడబ్ల్యూసి అధికారులే కానీ, నాఫెడ్ అధికారులే కానీ, మరి మార్క్ఫెడ్ అధికారులే కానీ మరి మీరేమైనా ప్రైవేట్ వ్యాపారులతో కుమ్మక్కై మరి రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? మీరేమైనా మరి లారీలను తిరిగి పంపితే మరి వాళ్ళు అక్కడ నుంచి ప్రైవేటు వాళ్ళకి అమ్ముకొని మరి వాళ్లకు మీరేమన్నా డీల్ కుదిరిందా అని చెప్పేసి ఈసారి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. నా సోయలు కూడా కుంటాల పిఎస్ నుంచి లారీ వెళ్తే 4 రోజుల నిరీక్షణ తర్వాత లారీని తిప్పి పంపిండు. 50 గింజలు చిన్న మట్టి కాడ ఉంటే ఇది డ్యామేజ్ అని చెప్పేసి మరి లారీని తిప్పి పంపడం ఎంతవరకు సంబంధించి ప్రశ్నిస్తూ ఉన్నా. ఏదో మరి స్మగ్లర్లని ఫారెస్ట్ వాళ్ళు చెక్ చేసినట్టు, తీవ్రవాదుల్ని చెక్ చేసినట్టు, మరి దొంగల్ని దోపిడీదారులను చెక్ చేసినట్టు ఒక్కొక్క సంచికి ముగ్గురు అధికారులు, మరి సిడబ్ల్యూసీ అధికారులు కానీ, మార్కెట్ నాఫెడ్ అధికారులు కానీ దీన్ని చెక్ చేయడం ఎంతవరకు సమంజసం నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏది ఏమైనా నిర్మల్ జిల్లా నుంచి వచ్చే ప్రతి లారీ కూడా మరి డ్యామేజ్ మా అని చెప్పి చెప్పారట. ఎవడో మూర్ఖుడాడు, ఆ మూర్ఖుడాడికి రావాలా? వాడు మార్క్ఫెడ్ ఎండియా, నాఫెడ్ ఎండియా, సిడబ్ల్యూసీ అధికారుల వాడెవడో వాడి ఇక్కడికి వచ్చి మా డ్యామేజ్ మా ఎక్కడైతే లారీ రిటర్న్ వచ్చిన లారీ ఎక్కడ ఉందో అక్కడ మేము లారీ డంప్ చేసినాం, అలా ప్రతి సంచి మా అందరి ముందర నువ్వు వెరిఫై అయ్యి డ్యామేజ్ మాల్ ఉంటే పంటను అక్కడే తగలబెడతాం, లేకపోతే నిన్ను తగలబెడతామని చెప్పేసి ఈ సమయంలో హెచ్చరిస్తా ఉన్నా. ఎవడో ఒకడు వచ్చి మార్కెట్ అధికారులు కానీ నాఫెడ్ అధికారులు కానీ ఎవడో ఒకడు వచ్చి హామీ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి మేము కదిలే ప్రసక్తే లేదు. లేదు ఇక్కడ నుంచి ఒకవేళ పోలీసులు బలవంతంగా మమ్మల్ని బయటకు తీస్తే ఇక్కడ నుంచి మూకుమ్మడిగా మరి మా మార్కెట్ ఎండీ ఆఫీస్కి పోయి మీ ఆఫీస్ ధ్వంసం చేస్తా బిడ్డ అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే మీరు ఇక్కడికి రావాలా, స్పష్టమైన హామీ ఇవ్వాలా. ప్రతి గింజ ప్రభుత్వం చెప్తుంది, మంత్రులు చెప్తున్నారు, ప్రతి టీవీలో ప్రెస్ మీట్లో మేము ప్రతి గింజ ఉంటాం, తడిసిన గింజ ఉంటాం అని చెప్తా ఉన్నారు. మరి ఏడవేరు ఈ మంత్రులు అధికారులు అని చెప్పేసి ఈ సమయంలో వీళ్ళందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా స్పందించి ఈ యొక్క నాణ్యమైన సోయా పంటని కొనుగోలు చేయని పక్షంలో తప్పకుండా మేము సిడబ్ల్యూసీ గోడాలను ముట్టడిస్తాం, మీ మార్కెట్ ఎండి ఆఫీస్ ముట్టడిస్తామని చెప్పేసి ఈ సమయంలో హెచ్చరిస్తా ఉన్నాం. జై రైతన్న, జై రైతన్న, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
జై రైతన్న, జై కిసాన్,
Collector, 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 collector.
మనం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే సిసిఐ కొనుగోలు మాత్రం నత్తనడక సాగుతుంది. ఎందుకంటే గతంలో ఎటువంటి నిబంధనలు లేకుండా ఈ సంవత్సరం ఏంటంటే L1, L2, L3 నిబంధనలు పెడుతూ ఒక ఎకరానికి 6 కుంటల చొప్పుననే రైతుల దగ్గర కొనుగోలు చేయాలని సిసిఐ నిబంధనలు పెట్టడంతో దానికి భారంగా అనిపించడంతో రైతులు నివేదిక సమయం ప్రకారం సిసిఐ చాలా ఒక్క 10 రోజులు కూడా కాకముందే ఈ నివేదిక సమయ ప్రకారం దీన్ని దృష్టిలో ఉంచుకొని బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ktr ఈరోజు ఆదిలాబాద్ జిల్లాతో పాటు మరియు భైంసాలోని మార్కెట్లో వారు ఈ రైతు మద్దతుగా ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఉన్న కొనుగోలు ఎలాగైతే సీసీఐ కొన్నదో ఆ తీరంగానే ఈసారి కూడా ఆ నిబంధనలు కొనాలని చెప్పేసి ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వారు బీఆర్ఎస్ శ్రేణులు ధర్నాతో పాటు ఆందోళన చేపట్టడం జరిగింది. అదేవిధంగా నిర్మల్ జిల్లా పట్టణం చూసుకుంటే సీసీఐ కేదార్నాథ్ అనే కాటన్ మిల్ అనేది మనం చూస్తుంటే దీనికి ఇక్కడ కొనుగోలు రైతులు రాక తీగ మూగపోయిన పరిస్థితి ఏర్పడుతుంది. గత 3 రోజుల నుంచి ఎటువంటి కొనుగోలు లేక మనకు ఇక్కడ వెహికల్స్ అన్ని ఖాళీగా వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే పాపం పండించిన రైతులకు వారి కనీసంగా కొనుగోలు చేయడానికి కూడా గిట్టుబాటు ధర కల్పించకపోతే ఇది బాధాకరమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి చవాన్ సుదర్శన్, నిర్మల్ జిల్లా.